నమస్కారం సెవెంటీ ఫస్ట్ నేషనల్ అవార్డ్స్ ఇప్పుడే ప్రకటించారు అందులో బేబీకి రెండు నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్నాం అందులో చాలా ముఖ్యమైన కేటగిరీస్లో గెలుచుకున్నాం ఒకటి బెస్ట్ స్క్రీన్ ప్లే రెండవది బెస్ట్ మేల్ సింగర్ ఇది నిజంగా నా కెరీర్ చాలా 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 ఇంపార్టెంట్ మూమెంట్ అండ్ చాలా గేమ్ చేంజింగ్ మూమెంట్ అనుకోవచ్చు ఎందుకంటే స్క్రీన్ ప్లేకి అవార్డు రావడం అనేది చాలా పెద్ద విషయం చాలా సంతోషంగా ఉంది నేను ఒక్కటే చెప్తా తను నమ్మకపోతే ఇది జరిగేది కాదు ఒక ఒక చిన్న సినిమా తీసుకునే డైరెక్టర్ని తను నమ్మి ప్రొడ్యూస్ చేసి ఈరోజు నాకు ఈ గౌరవం తీసుకొచ్చాడు ఐ ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు మై ప్రొడ్యూసర్ అండ్ నా టీమ్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ ఎస్పెషల్లీ మా పీవీఎన్ఎస్ రోహిత్కి అతను చాలా కష్టాలు పడ్డాడు చాలా స్ట్రగుల్ అయ్యాడు నా సినిమాతో పెద్ద బ్రేక్ రావడం నాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండ్ ఈసారి మనకు చాలా అవార్డులు వచ్చినాయి హనుమాన్ భగవంత్ కేసరి మన యానిమల్ యానిమల్కి అయితే సౌండ్లో చాలా అవార్డ్స్ వచ్చినాయి బలగంకి వచ్చింది అందరికి విజేతలందరికీ కంగ్రాచులేషన్స్ ఎంజాయ్ దిస్ థ్యాంక్ యూ సో మచ్